IBM channel ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ్ జైరామ్ జై జైరామ్. శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. వృశ్చిక రాశి ఇది భావాలన్నింటిలో అష్టమ స్థానాన్ని సూచిస్తుంది. ఈ రాశివారు చాలా గుమ్మనంగా ఉంటారండి. ఎక్కువగా నలుగురితో కలవడానికి కూడా పెద్దగా ఇష్టపడుతూ ఉండరు. అలాగే ఏ రంగంలో వీళ్ళని పెట్టినా కూడా ముందంజలో ఉంటారు. ఏ రంగం తీసుకోండి, ఈ రంగం ఆ రంగం అని లేదంటే ఈ ఉద్యోగమా ఆ ఉద్యోగమా, లేకపోతే కళాకార నేచరా, వీళ్ళల్లో కామెడీ విషయంలో నటన చేయమన్నా అన్ని విషయాల్లోనూ ముందంజలో ఉంటారు. కానీ వీళ్ళు ఎవరికీ తొందరగా అర్థం కారు, ఎవరికి తొందరగా అర్థం కారు. ఆ అర్థం చేసుకోవడం కన్న తల్లైనా సరే ఒక్కొక్కసారి పొరపాటు పడుతూ ఉంటుందన్నమాట. అంత గుంభనమైన లోపల వైలెంట్, పైకి స్మైలింగు ఉంటుంది. వీళ్ళు చూడ్డానికి కొంత క్రోధంగా వీళ్ళేంటి అనేటట్టుగా అందంగా కనబడతారు. కానీ చూడ్డానికి రూపం కూడా చాలా గంభీర రూపంగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. స్త్రీ పురుషులు అందరూ కూడాను చదువుల్లో ముందంజలో ఉంటారు. కానీ వీళ్ళు అనుకున్న చదువు ఒకటి, వీళ్ళు వెళ్ళే రంగాలు ఒకటి ఎక్కువ శాతం మందికి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే చతుర్థాధిపతి శని అవుతాడు వీడి వీళ్ళకి. అలాగే కొంత లేజినెస్ ఎక్కువగా ఉంటుందండి వీళ్ళల్లోనూ. నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి. ఎక్కువగా పనులు పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటారు. చాలా మంచివాళ్ళు అయి ఉంటారు, పనులు పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, దయార్థ స్వభావులై ఉంటారు. కానీ మనుషులు చూడడానికి కరకుగా కనబడతారు, అందంగా ఉంటారు, మంచి ఒడ్డు పొడుగులు అంతా నేచరు, మనస్తత్వం, శిరోజాలు, నుదురు ఇవన్నీ కూడా చాలా అందంగా చక్కగా ఉంటారు. అయితే వీళ్ళండి ఎల్ల వేళలా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు లైఫ్ లాంగ్ ఈ విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఇటు బుధుడు రాశ్యాధిపతి కుజుడు యాంటీ, ఇటు శని రాశ్యాధిపతి కుజుడు కొద్దిగా యాంటీ, ఇక్కడ గురుడు ఒక్కడే కుజుడితోటి మిత్రత్వంగా ఉంటారు. అందుకని వీళ్ళు మాట్లాడే విధానం వేరే ఉంటుంది, అనురాధ జ్యేష్ఠ మాట్లాడే విధానం వేరే ఉంటుంది. అసలు ఎంతకీ వీళ్ళ మనసులోది ఏది చెప్పేది ఒకటి, కానీ అక్కడ జరుగుతున్నది లోపల వీడి చెప్పనిది ఒకటి మాత్రం జరుగుతూ ఉంటుందండి. కాబట్టి వీళ్ళు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే జీవితాంతం చిన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లాకెట్ వేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్లయితే, ముఖ్యంగా త్రిశతి నామాలు పారాయణ చేసినట్లయితే వీళ్ళ లైఫ్లో ఇంకా చాలా బాగా, అసలే స్ట్రాంగ్గా బాగుంటారు, వీళ్ళ లైఫ్ బాగుంటుందంటే ఇంకా చాలా బాగా స్ట్రాంగ్గా ముందుకు వెళ్తారు. ఇది అష్టమ స్థానాన్ని సూచిస్తూ ఉంటుంది. చర్మ సంబంధితమైన ఇబ్బందులు కొంచెం వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు.
అంచేత సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన వీళ్ళకి సర్వదా శ్రేష్టమని ఇక్కడ మనకి చెప్పబడుతోంది. ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళైతే గనక పూర్తిగా కాలభైరవాష్టకాన్ని కూడా చదువుకోవడం వలన ఈ రాశివారు అన్ని రంగాలలోనూ ముందంజలో ఉంటారు. వీళ్ళు కూడానండి ఏ రంగంలోకి వెళ్తే బాగుంటుందన్న ఆలోచన అక్కర్లే, ఏ రంగం చేత్తో పట్టుకున్నా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళిపోతారు. టీచింగ్లో వెళ్తారు, అడ్మినిస్ట్రేషన్లో వెళ్తారు, బ్యాంకింగ్లో వెళ్తారు, సాఫ్ట్వేర్లో ముందంజలో ఉంటారు. ఇది అది అని అయితే ఏమీ లేదు, చాలా బాగుంటారు. కానీ ఏదో ఒకటి మనుషుల్ని ఒక ఒక చిన్న చిన్న సాధింపులు మాత్రం సాధిస్తూ ఉంటారు. సాధించే నేచర్ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత బాధపడతారు, అయ్యో ఇలా అనకుండా ఉండాల్సింది, కానీ అనేస్తారు కదా. ఆ స్పీడ్ అయితే కొంచెం తగ్గించుకుంటుంటే మంచిది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఫస్ట్ ఎపిసోడ్లో, మైనస్ ఏమిటి రాశికి నక్షత్రాలకి అన్న తెలుసుకుని ఆ పద్ధతిగా ప్రవర్తించకపోవడమే జ్యోతిష్ శాస్త్రం అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా చాలా నిర్మల మనస్కులై ఉంటారు. కానీ లోపల చాలా అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయి. కాబట్టి అవి చల్లబరచడానికి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవడం అనేది చాలా మంచిది. వీళ్ళకి దిష్టి, ఎవరైనా వీళ్ళని చూడగానే వీళ్ళకి గోల ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అపనిందలు పడుతూ ఉంటారు. కాబట్టి కాలభైరవాష్టకాన్ని చదువుకోవడం వలన ఈ అపనిందలు తొలగి వ్యవహార జయంలో ముందంజలో ఉంటారు.